అందరికీ నమస్కారం. Welcome to Nelavanka Kathalu. ఈరోజు మన కథ పేరు శిక్ష Part- 4. తన పేరుపై ఉన్న లెటర్ విప్పి చదవసాగాడు డాక్టర్ శివకుమార్. డియర్ శివ, నాకు తెలుసు నువ్వు నా గురించి ఎంత ఆవేదన చెందుతున్నావో. ఎందుకురా నాలాంటి పాపాత్ముడి గురించి బాధపడతావు? నువ్వన్న మాట నిజమే. ఎవరికైనా చెబితే కానీ నన్ను దహిస్తున్న ఈ అగ్ని చల్లారదు. అలా అని చెప్పుకునేది కాదు, అయినా నీకు చెప్పాలనిపించింది. చచ్చే ముందైనా చెప్పేసుకుంటే ఈ జ్వాల నన్ను వెన్నంటి రాదనిపించింది. మాదో అందమైన ఊరు. ఆత్మీయతలు అనుబంధాలు నింపుకున్న జనం మాత్రమే మా ఊరిలో నివసించేవారు. మా అమ్మా నాన్న చిన్నప్పుడే చనిపోవడంతో మా అన్నయ్య, నేను మా తాత దగ్గర పెరిగాం. మా ఇద్దరికి 12 ఏళ్ల పైనే గ్యాప్ ఉంది. అన్నయ్యకు పెళ్ళైపోయింది. నేను చిన్నవాడిని కావడంతో ఇంట్లో నేను ఎంత చెప్తే అంత. చాలా అల్లరి చేసేవాడిని. నా అల్లరితో ఆ ఊరి వాళ్ళు విసిగిపోయారు. ఆ రోజు మా మామిడి తోటలోకి వెళ్ళి స్నేహితులతో కలిసి చెట్లపైనున్న కాయలను రాల్చేశాం. తర్వాత గుణపాన్ని చెట్టుకు గురిచేసి కొట్టాలని పందెం కట్టుకున్నా. హీరో లెవెల్లో ఒక చెట్టుకు గురిచూసి గుణపాన్ని విసిరేశాను నేను. అబ్బా అంటూ పెద్దగా ముందుకు వచ్చిన, అరుస్తూ ముందుకు వచ్చిన వ్యక్తిని చూడగానే నేను చాలా ఆశ్చర్యపోయాను. అన్నయ్య, నా నోరు పెగలలేదు. నేను అక్కడున్నాను. వెతుక్కుంటూ వచ్చాడు నా కోసం మా అన్నయ్య. కానీ నేనేమో చూసుకోకుండా గుణపాన్ని విసిరేశాను. గుణపం గుచ్చుకొని ఒరిగిపోతూ నన్ను చూసి పారిపో వెళ్ళిపో అని సైగ చేస్తున్నాడు. నాకు నోట మాట రాలేదు. అసలేం చేయాలో పాలుపోలేదు. బిత్తరపోయాను. వెళ్ళిపో అని అంటుంటే ఏం చేయాలో అర్థం కాక పారిపోయి వచ్చి రైలు ఎక్కేశాను. అలా ఆ రైలు నా ఊరిని నా వారిని నాకు దూరం చేయడమే కాక నా జీవిత పోరాటాన్ని నేర్పింది. ఇప్పుడు నేనున్న స్థాయికి, అసలు ఈ స్థాయికి రావడానికి ముంబైకి చెందిన రామ్ సింగ్ బాబా ఎంతో తోడ్పడ్డారు. ఈ 40 ఏళ్ల జీవితంలో బిజినెస్లో మాత్రమే డిసిప్లిన్గా ఉండే నేను జీవితాన్ని మాత్రం విలాసవంతంగా గడిపేందుకే ఇష్టపడేవాడిని. నా వీక్నెస్ల గురించి అవి ఏమిటో కూడా నీకు బాగా తెలుసు. నా దృష్టికి వచ్చిన ఏ అమ్మాయిని వదలలేదు. ఎప్పుడూ కొత్త రుచుల కోసం ఆరాటపడటం నాకు అలవాటైపోయింది. పెళ్లి చేసుకోవచ్చు కదా అని నీలా ఎందరో చెప్పారు. అయినా నేను ఎప్పుడూ లెక్క చేయలేదు. అనుకోకుండా నాకు కనిపించింది మానవి. అతి సాధారణంగా ఉండే ఆమెను చూస్తుంటే ఎందుకో చాలా ఆత్మీయంగా అనిపించేది. ఎలాగైనా ఆ ఆత్మీయతను సొంతం చేసుకోవాలనుకున్నాను నేను.
అయితే అందరిలా ఆమెతో బిహేవ్ చేయకూడదనుకున్నాను. ఎందుకంటే మధ్యతరగతి అమ్మాయి, బెడిసి కొడితే అనుకున్నది జరగదు. అందుకే ముందుగా ప్లాన్తో అనేక రకాలుగా ఆమెకు సాయపడుతున్నట్లే ప్రవర్తించేవాడిని. ఆమె పట్ల నా ప్రవర్తన పూర్తిగా మరో కోణంలో ఉండేది. సందర్భం వచ్చినప్పుడల్లా ఆమెకు తెలియకుండానే ఆమె అందాన్ని కళ్ళతోనే ఆస్వాదిస్తుండేవాడిని. మనసులో ఊహలతో తేలిపోయేవాడిని. ఒకరోజు మానవి ఫోన్ ఏడుస్తూ మాట్లాడుతుంది. అమ్మకి బాలేదు, హాస్పిటల్కి తీసుకువచ్చాను. ఆమెకు అర్జెంటుగా ఆపరేషన్ చేయాలన్నారు. లేకుంటే ఆమె నాకు దక్కదు అని ఆమె మాట్లాడలేకపోతుంది. నేను వస్తున్నానని చెప్పి వెంటనే హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ రిసెప్షన్ దగ్గర మానవి దిగులుగా కనిపించింది. దగ్గరకు వెళ్ళి ఏమిటి, ఏమైంది అని అడిగాను. వారం రోజులుగా ట్రీట్మెంట్ జరుగుతోంది, అర్జెంటుగా ఆపరేషన్ చేయాలని చెప్తున్నారు ఇప్పుడు సడన్గా డాక్టర్స్. ఆమె కళ్ళల్లో నీళ్లు, గొంతు పెగల్చుకొని మాట్లాడుతుంది. పూర్తిగా డబ్బు కడితేనే చేస్తామని అంటున్నారు. అంత డబ్బు ఎక్కడి నుంచి తేయగలను నేను? బేలగా చెప్తున్న ఆమెను చూస్తే మనసు చెదిరింది నాకు. Don't worry అంటూ ఆమెను దగ్గరకు తీసుకున్నాను. వెంటనే నా కార్డుతో రిసెప్షన్లో మనీ పే చేశాను. తను కృతజ్ఞతాభావంతో నన్ను చూస్తూ నమస్కరించింది. ఏ ఏంటి, ఏమైంది నీకు, పిచ్చా అంటూ ఆమెను మరింత అక్కున చేర్చుకున్నాను. అప్పుడు ఆ నిమిషంలో ఆమె పట్ల నా ప్రేమ మరింత పెరిగింది. ఇంక తనెక్కడికి పోదు, పంజరంలో చిక్కుకున్నట్లే అని మనసులో అనుకున్నాను. అమ్మ ఏ రూమ్లో ఉన్నారు అని తనకి చెప్తూ ముందుకు అడుగులు వేశాను అక్కడి నుంచి. తను తీసుకువెళ్ళింది. ఆ రూమ్లో కళ్ళు మూసుకొని పడుకొని ఉంది ఆమె. వయసు కొద్దిగా మీద పడినట్లు అనారోగ్య కారణంగానే అలా కనిపిస్తుందా అనిపించింది. ఆరోగ్యం కూడా బాగా క్షీణించింది. అమ్మ, మధుకర్ సార్ వచ్చారు నిన్ను చూడటానికి. అటు పడుకున్న ఆమెను ఇటు తిప్పింది మానవి. అంటే నా గురించి ముందుగానే ఆమెకు పరిచయం చేసిందన్నమాట. మనసులో నవ్వుకున్నాను. బాబు, మీరు మా అమ్మాయికి జాబ్ ఇప్పించారంట, చాలా కృతజ్ఞతలు. ఆ గొంతు ఎక్కడో పరిచయం ఉన్నట్లుగా అనిపించింది నాకు. అప్పటి వరకు డిమ్గా ఉండడంతో మానవి లైట్ స్విచ్ చేసింది. ఒక్కసారిగా రూమ్లో వెలుగు వచ్చింది. ఆమె ఆయాసంతో అవస్థపడుతూ లేచి కూర్చోబోయింది. వద్దని వారించి ఆమె ఆరోగ్యం ఎలా ఉందో అని అడిగి తెలుసుకున్నాను నేను. ఆమె ఆయాసంతో మాట్లాడలేకపోతుంది. ఆమెను చూస్తుంటే ఎక్కడో పరిచయం ఉన్న వ్యక్తిలా అనిపించింది నాకు మరోసారి. ఆమెను మరోసారి పరిశీలనగా చూశాను.
ఎక్కడ చూశాను? గుర్తు రావడం లేదు. ఆమె నెమ్మదిగా తన ఆరోగ్యం గురించి మాట్లాడుతుంది. ఎక్కడో లీలగా మెదిలింది. ఆమె ఎవరు? ఆమె ఆమెనా? మనసులో వెంటాడుతున్న నా అనుమానం మళ్ళీ ఆమె మొహంలోకి డైరెక్ట్గా చూశాను. చెంపపైన పెద్ద పుట్టుమచ్చ కూడా కనిపించింది. ఈమె ఆమెనా? అప్పటి వరకు ఆమె రూపు కళ్ళ ముందు కదలాడింది. ఇంకా అక్కడ ఒక్క క్షణం కూడా ఉండబుద్ధి కాలేదు. బయటికి వచ్చాను. నా వెనకే వచ్చిన మానవిని నెమ్మదిగా అడిగాను, మీ అమ్మగారి పేరేంటి? శారద చెప్పింది ఆమె. మీ నాన్నగారి పేరు? రామచంద్రరావు గారు. కానీ ఆయన నేను పుట్టకముందే చనిపోయారు. ఆ దిగులుతో మా తాతయ్య కూడా చనిపోయారు. ఆ తర్వాత మా కుటుంబం ఆర్థికంగానూ చాలా అవస్థలు పడింది. నాన్న పోయినప్పటి నుంచి అమ్మ ఆరోగ్యం క్షీణిస్తూ వచ్చింది. గడిచిన 3 ఏళ్లుగా మరింత పాడైపోయింది అని చెప్పుకుంటూ వచ్చింది మానవి. నా నెత్తిపై పిడుగులు పడినట్లుగా అతి భారంగా ఛిద్రమైపోతుంది. మానవిని చూస్తూ కళ్ళు జీవం లేనట్లుగా అయిపోయాయి. వద్దు వద్దు అనుకుంటూ నా మనసు నన్ను హెచ్చరిస్తోంది. ఇంకా అక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేనట్లుగా వడివడిగా నడుచుకుంటూ వెళ్ళిపోయాను. నడవడం కాదు, చెప్పాలంటే పారిపోయినట్లుగానే వచ్చేశాను. ఏమిటి ఈయన ఇలా వెళ్ళిపోతున్నారు అన్నట్లు మానవి చూపు వెనుక నుంచి వెంటాడుతోంది నన్ను. ఆమె నా వదిన, నన్ను కన్న తల్లిలా ఆదరించిన దేవత. అన్నను పొట్టను పెట్టుకున్నాను నేను. ఆనాడు పారిపోయి వచ్చి ఇలా వెనక్కి తిరిగి చూడలేదు. నేను చేసిన ఘోరానికి మా కుటుంబం అంతా చాలా అవస్థలు పడింది. నాది నేరమైతే శిక్ష వారికి పడింది. మానవి నా అన్న కూతురు. అదే మా ఆత్మీయత. ఆ రక్త సంబంధమే నన్ను దగ్గర చేసింది. కానీ నా మనసు ఎన్ని వికారాలు పోయింది. ఆమెను తండ్రిగా ఒడిలోకి తీసుకొని లాలించాల్సిన నేను ఎంత నీచానికి పాల్పడ్డానో. వద్దు, ఈ బాధ నన్ను అనుక్షణం తినేస్తుంది. నా అలవాట్లే బాధను మిగిల్చాయి నాకు. నా మనోవికారం నాకు భరించలేని శిక్షను వేసింది. ఈ జీవితానికి ఈ శిక్ష చాలదు. మరుజన్మంటూ ఉంటే ఉన్నా నాకు శిక్ష పడాల్సింది. లెటర్ చదవడంతోనే డాక్టర్ శివకుమార్ నోట మాట రాక నిశ్చేష్టుడై అలాగే ఉండిపోయాడు. దహించేసే ఈ బడాగ్నిని ఇంతకాలం నీ గుండెల్లో పెట్టుకొని ఎలా భరించావో అని ఆశ్చర్యపోయాడు. మధుకర్ ఎక్కడున్నాడో, ఏమైపోయాడో ఆ తర్వాత ఎంత ప్రయత్నించినా శివకుమార్ తెలుసుకోలేకపోయాడు.